ఏపీలో నిన్న వాట్సాప్ ద్వారా గవర్నమెంట్ సేవలు అందించడానికి ఒక నెంబర్ని అయితే గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఇప్పటివరకు మనం ఏదైనా బటన్ నొక్కితే సినిమాలు బుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా బస్ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇలా బటన్ నొక్కితే అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ తొలిసారిగా బటన్ నొక్కితే మనకు అందుబాటులోకి రానుంది వాట్సాప్ ద్వారా. ఈ వాట్సాప్ ఫ్యూచర్ ప్రకారం అయితే ఇది సక్సెస్ అయితే కనుక, ప్రజెంట్ ఇంప్లిమెంట్ చేశారు, ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో అన్నది తెలియదు. దేశంలో ఎక్కడ ఇటువంటి వాట్సాప్ ద్వారా పనులు అయ్యే విధంగా గవర్నమెంట్ ఎక్కడ ఏ గవర్నమెంట్ చేయలేదు. బట్ ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ అయితే దీన్ని తీసుకొచ్చింది. అంటే దీని ద్వారా కరెంట్ బిల్లులు కట్టుకోవచ్చు. అదేవిధంగా మనం ఏదైనా టెంపుల్కి వెళ్తా వెళ్ళాలనుకుంటే కనుక టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇంకేమైనా ఇబ్బంది సమస్యలు ఉంటే కనుక దాంట్లో శాఖల వారీగా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మన ప్రాబ్లమ్స్ని అందులో వెల్లడిస్తే దానికి రెక్టిఫికేషన్ వాళ్ళు రిప్లై ఒకటి ఇస్తారు. అదేవిధంగా క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లు, ఇంకా చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. దానికైతే స్లోగా ఉన్నప్పటికీ, అంటే నిన్నే ప్రారంభించారు కాబట్టి కొంచెం స్లోగా ఉంది. అందరూ ఒకసారి ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయని చెక్ చేస్తారు కాబట్టి కొంచెం స్లోగా ఉంది సర్వర్ అయితే. బట్ ఇదైతే ఇంప్లిమెంట్ కరెక్ట్గా చేయగలిగితే కనుక గవర్నమెంట్ గవర్నమెంట్కి ఒక రకంగా మంచి పేరు వస్తుంది. ప్రజలకు కూడా పనులు త్వరగా అవుతాయి. ఒక బటన్ నొక్కడంతో పనులు త్వరగా అవుతాయి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాట్సాప్లో ఆ దిశ యాప్ ఎక్కించుకోమని చెప్పి ఏకంగా స్వయంగా పోలీసులే దగ్గరుండి ఎక్కించేవారు. అంటే ఆ యాప్ను ఉపయోగించుకుని గవర్నమెంట్ మన డేటా లాగేస్తుంది అని చెప్పి అనేక ఆరోపణలు వచ్చినాయి. బట్ వీళ్ళ ఈ వాట్సాప్ నెంబర్ యూజ్ చేసుకుని మనకు సేవలు అందిస్తానంటున్నారు. దీనివల్ల ఏదైనా సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నాయంటే దాని మీద కూడా క్లారిటీ ఇచ్చారు. బట్ ఎంతవరకు మన సెక్యూరిటీ, మన ప్రైవసీ ఉంటుందో రాబోయే ముందు ముందు కాలంలో తెలుస్తుంది.